భక్తకోటి ముక్కోటి దేవుళ్ళ భక్తి సమూహం. ఈరోజు భక్తకోటి కార్యక్రమంలో మన ముక్తేశ్వర కాళేశ్వర ఆలయంలోకి వచ్చాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే జయశంకర్ భూపాలపల్లి మహాదేవ్పూర్ మండలం కాళేశ్వరంలో ఈ ఆలయం అయితే ప్రసిద్ధి చెందింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంతో మంది భక్తులు వారి దర్శనార్థం ఇక్కడికి వస్తుంటారు. శివుడు యముడు కలిసి ఉండడం ఇక్కడ చాలా ప్రత్యేకం.
నా పేరు రెడ్డి సరళారెడ్డి,
సరళారెడ్డి గారు, మీరు?
వాకిటి సునీతాదేవి,
సునీతాదేవి గారు,
పట్నం సురేఖ.
సురేఖ గారు, మీరు?
అంజలి.
అంజలి. మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము వరంగల్, మాది ప్రాపరు. మేము భువనగిరి.
భువనగిరి నుంచి.
వరంగల్, భువనగిరి, సేమ్ మీరు ఒకటే వరంగల్.
భువనగిరి వరంగల్ అండి.
ఓకే, thank you అండి.
మేము ఉండేది హైదరాబాద్లో.
హైదరాబాద్ నుంచి వచ్చారు. ప్రతి ఇయర్ వస్తుంటారా?
ప్రతి ఇయర్ 3-4 ఇయర్స్ అవుతుందండి కాబట్టి మాకు మంచిగా అనిపిస్తుంది. కానీ ఆ దేవుడి భక్తి మాకు కావాల్సింది అది. మేము ఏంటనుకుంటే అది కోరిక తీర్చాలనేది మా ఉద్దేశం.
అంటే మీకేమైనా తెలుసా, ముక్తేశ్వర స్వామి కాళేశ్వర స్వామి కలిసి ఉండడానికి గల కారణం ఏంటో మీకు ఏమైనా ఐడియా ఉందా?
లేదండి, అంత ఐడియా లేదు, అంత ఐడియా లేదు.
అంటే పురాణాలలో ఉంది కదా, అసలు మనం ఏ temples చూడలేము యముడు శివుడు పక్క పక్కన ఉండడం అనేది. అంటే అది ఇక్కడ ఎక్కడ లేకపోవచ్చు, మన ఇండియాలో మేబీ ఇక్కడే ఫస్ట్ టైం.
ఇక్కడే ఉంది.
సో దాని రీజన్స్ ఎందుకు అలా ఉంటాడు, అలాంటి పురాణ కథలు మీకు ఏమైనా ఐడియా ఉందా?
లేదండి, అంత.
Thank you అమ్మా, thank you so much.
తీసిన.
గుడి ఎప్పుడు నిర్మాణం జరిగింది? అసలు అక్కడ శివుడు యముడు పక్క పక్కనే కలిసి ఉండడానికి గల కారణం ఏంటి?
మంచి మాట చెప్పారమ్మా, వినండి. పూర్వకాలంలో అంటే ఇది కలియుగం ప్రారంభం కాకముందటి మాట. అప్పుడు శివుడు ఇక్కడ ముక్తీశ్వరుడుగా వెలిసి ప్రజలందరికీ ముక్తిని ప్రసాదిస్తూ ఉన్నాడు. ముక్తి అంటే మనం చేసిన పాపాలన్నింటినీ తొలగించి మనల్ని పవిత్రం చేయడాన్ని ముక్తి అంటారు. ఇక్కడ ఈ గుడికి వెనక వైపులో 1 కిలోమీటర్ దూరంలో దట్టమైన అడవి ప్రాంతం ఉండేది. అక్కడ అడవిలో ఆది ముక్తీశ్వరుడు అని చెప్పి శివుడు మొట్టమొదలుగా వెలిశాడు. ముక్తి అంటే మనం చేసిన తప్పులన్నింటినీ క్షమించి మనల్ని పుణ్యాత్ములు చేయడం. ఆ విధంగా ముక్తీశ్వరుడుగా వెలిసి స్వామివారి అందరికీ ముక్తిని ప్రసాదిస్తూ అందరినీ వాళ్ళు చేసిన పాపాలన్నింటినీ తొలగించి వాళ్ళని కైలాసానికి పంపుతున్నాడు. ఈ విధంగా కొంతకాలం జరిగేసరికి పాపులు అనే వాళ్ళు లేకుండా పోయినారు. ఉన్నట్లుండి మనకు దక్షిణ భాగంలో ఎప్పుడు కూడా యమలోకం ఉంటుంది. అందుకే పెద్దలు మనకు దక్షిణం వైపు తలపెట్టి పడుకోవద్దు అంటారు. కాబట్టి అక్కడ యమలోకం ఉంటుంది. ఆ యమలోకంలో 4 అగ్నిస్తంభాలు ఉంటాయి. అవి భయంకరమైన జ్వాలలతో నిత్యం తిరుగుతూ ఉంటాయి. ఆ అగ్ని జ్వాలలు ఆ అగ్నిస్తంభాలు ఉన్నట్లుండి చల్లారిపోవడం జరుగుతుంది. అప్పుడు మరి యమధర్మరాజుకి సందేహం వస్తుంది, అయ్యో మరి నేను చేసిన తప్పేమిటి, మరి నేను ఎట్లా ఇప్పుడు పరిపాలన చేయాలి, పాపాలు పుణ్యాలు ఎట్లా లెక్కింపు చేయాలి అని చెప్పి ఆయన బాధపడుతుండగా అప్పుడు ఒకనాడు నారద మహాముని ఆయన దగ్గరికి వచ్చి, ఈ విధంగా సెలవిస్తాడు. ఓ యమధర్మరాజా, భూలోకంలో శివుడు ముక్తీశ్వరుడుగా వెలిసి అందరికీ ముక్తిని ప్రసాదించి కైలాసానికి పంపుతున్నాడయ్యా. కాబట్టి మరి నీ లోకానికి రావడానికి ఎవరూ ఇష్టపడడం లేదు. కాబట్టి మీరు దీనికి పరిష్కారం కావాలి అంటే మీరు భూలోకానికి పోయి కాళేశ్వరానికి పోయి స్వామివారిని ఆదిముక్తీశ్వరుని దర్శనం చేసుకొని ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేయండి అని చెప్పి నారద మహాముని యమధర్మరాజు చెప్పడం జరుగుతుంది. అప్పుడు యమధర్మరాజు భూలోకానికి వచ్చి కాళేశ్వర క్షేత్రానికి వచ్చి అక్కడ మీరు యమకోణం అని ఉంటుంది చూడండి అక్కడ ముందట, అక్కడ కూర్చొని కొన్నేళ్ల పాటు తపస్సు చేయడం జరుగుతుంది. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ఆయనకు వరమిస్తాడు. ఓ యమధర్మరాజా, వచ్చేది కలికాలమయ్యా. ఈ కలికాలంలో 100కి 90% మంది ప్రజలు పాపాత్ములై ఉంటారు. మీరు ఈ మంచి మార్గాన్ని ఎంచుకో, ఈ వైపు వెళ్ళండి అంటే అసలు వినకుండా చెడు మార్గాన్ని ఎంచుకుంటారు. కాబట్టి అప్పుడు పాపుల చేత నీ లోకమే సరిపోదు, కాబట్టి కొంతలో కొంత నీకు ఉపశమనం కలిగిద్దామని చెప్పి నేను ముక్తీశ్వరుడిగా వెలిశాను. ఇక్కడ మీరు నాకు ఒక లింగ ప్రతిష్ఠ చేయండి. కాలుడు అంటే సంస్కృతంలో యమధర్మరాజు. కాబట్టి ఒకే పానమట్టం పైన ఇటు కాళేశ్వరుడు ముక్తీశ్వరులుగా ఇక్కడ స్వామివారు వెలిశారు. ఎక్కడ కాలుడు అంటే యమధర్మరాజు కాబట్టి యముడు చూస్తే భయంకరంగా 10 అడుగుల ఎత్తుతోటి దృఢంగా కొరమీసాలతోటి భయంకర రూపంలో ఉంటారు. కాబట్టి ఆయన చూస్తే ప్రజలు భయపడతారన్న ఉద్దేశంలో ఆయన శివుడిలో ఐక్యం పొంది కాలుడు ఈశ్వరుడిలో కలిసి కాళేశ్వరుడు అయినాడు. ముక్తీశ్వరుడు అంటే శివుడు, మనకు ముక్తిని పొందేవాడు, ముక్తి ఇచ్చేవాడు ముక్తీశ్వరుడు. ఒకే పానమట్టం పైన కాళేశ్వర ముక్తీశ్వరులుగా వెలిసి మనకు ఇక్కడ కోరిన కోరికలను తీరుస్తున్నారు. ఇక్కడ మొదటి పూజ యమధర్మరాజుకు చేయాలి, రెండో పూజ అనేది శివుడికి చేయాలి. ఆ విధంగా చేస్తేనే ఆయన ముక్తినిస్తాడు. కాకుండా యమధర్మరాజు నిస్మరించి కనుక మొదటి పూజ అయితే శివుడికి చేసినట్లయితే ఆయన మీరు నరకలోకానికి తీసుకువెళ్ళండి అని చెప్పి యమధర్మరాజుకు వరమిచ్చి కాళేశ్వర ముక్తీశ్వరులుగా ఒకే పానమట్టం పైన వెలిశారు. ఇట్లా ఇక్కడ నాలుగు వైపులా 4 స్తంభాలు, 4 ద్వారాలు ఉంటాయి. మనకు ఎటువైపు నుంచైనా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మనకు ప్రణహిత, గోదావరి, గుప్త సరస్వతి 3 నదుల త్రివేణి సంగమం కాళేశ్వర క్షేత్రం. కాశ్యాం మరణం పుణ్యం, కాళేశ్వరాణం దర్శనం మహాపుణ్యం అంటారు. కాశీలో మరణిస్తే ఎంత పుణ్యమో కేవలం దర్శనం చేత అంతకన్నా మహాముక్తి లభిస్తుందని మనకు స్కాంద పురాణంలో చెప్పబడింది. కాబట్టి భవ్య దివ్యమైన క్షేత్రం కాళేశ్వర క్షేత్రము. ఇప్పుడు వచ్చే నెలలో మే 13 నుంచి మనకి ఇక్కడ సరస్వతి నది పుష్కరాలు కూడా జరగబోతున్నాయి. కాబట్టి కాశీకి వెళ్ళలేని వారు కూడా కాళేశ్వరంకి వెళ్ళి తమ బాధలన్నీ పోగొట్టుకొని ముక్తిని పొంది కైలాసానికి పోయే మార్గాన్ని కూడా ఎంచుకోవచ్చు అని చెప్పి కాళేశ్వరానికి ప్రత్యేకంగా కోకొల్లలుగా భక్తులు రావడం జరుగుతుంది.
ధన్యవాదాలు.
ఓకే.
సో ఇందాక చూసింది మన శివుడు మరియు యముడు ఒకే దగ్గర ఉన్న ప్రాంతం అయితే, ఇప్పుడు ఇక్కడ ఉన్నది మన పార్వతీదేవి గారు. ఈ ఆలయం చూస్తున్నారా, గోపురం కానీ ఆలయం కానీ చాలా కనువిందుగా కనిపిస్తున్నాయి మనకైతే. సో అటు సైడ్ చూస్తే అక్కడ కాలసర్ప దోష నివారణ పూజలు చేయబడినని, అంటే ప్రత్యేకంగా ఎక్కడ ఏవి చేస్తారు, ఎలా చేస్తారు అనేది భక్తులకి అర్థమయ్యేలాగా బోర్డులు కానీ దారి చూపడం కానీ చాలా అందంగా ఉంది.